MANDAPETA నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేగుళ్ళ జోగేశ్వరరావును అఖండ మెజార్టీతో సమిష్టిగా గెలిపించుకుందామని, అరాచక పాలన చేస్తున్న జగన్ పాలనకు మండపేటలో కులాల మధ్య గొడవలు సృష్టిస్తూ సెంటిమెంట్లు చేసుకునే రాబందు MLC తోట త్రిమూర్తులను చిత్తుగా ఓడించాలని జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు కార్యకర్తలతో జరిగిన ఆత్మీయ సమావేశంలో ముక్త కంఠంతో నాయకులు పిలుపునిచ్చారు. MANDAPETA బాబు అండ్ బాబు కన్వెన్షన్ హాల్లో MANDAPETA నియోజకవర్గ స్థాయి టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు కార్యకర్తలతో జరిగిన ఆత్మీయ సమావేశంలో TDP MLA Vegulla Jogeswararao, Janasena party incharge Vegulla Leelakrishna, BJP party incharge Sairam, మాజీ ఎమ్మెల్సీ కూర్మాపురం అబ్బు, మాజీ municipal chairman Chandru Srivaraprakash, Janasena, TDP, BJP నాయకులు కార్యకర్తలు పాల్గొన్న ఈ సమావేశంలో రాష్ట్రంలో అరాచక పాలన చేస్తున్న ఏపీ సీఎం జగన్ దౌర్జన్యాలకు MANDAPETA నియోజకవర్గంలో కులాల మధ్య గొడవలు సృష్టిస్తూ దోపిడీలకు దౌర్జన్యాలకు పాల్పడుతున్న MLC తోట త్రిమూర్తుల్ని చిత్తుగా ఓడించాలని ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి వేగుళ్ళ జోగేశ్వరరావు అఖండ మెజార్టీతో గెలిపించుకోవాలని నాయకులు పిలుపునిచ్చారు.
ఒకే కుటుంబంగా నేను చూసుకుంటానని చెప్పి మీ అందరికీ సభాముఖంగా మనం చేస్తా ఉన్నాను. మరి మీలో చాలా మంది తెలుసు చెప్పి గాంధీ మహాత్ములాగా ఒక దవడమే కొడితే రెండో దవడలో అసలు జీవించనని చెప్పి కూడా ఖచ్చితంగా తెలియజేస్తూ రెండు దవడలో వాయించే బాధ్యత నాదని చెప్పి కూడా మీ అందరినీ హామీ ఇస్తా ఉన్నాను. మరి ఇక్కడ మనం చేయవలసిన బాధ్యత ఇలా మన లోన సర్పంచ్ గారు రాంబాబు గారు చెప్పారు, అందరం కలిసి ముందుకు సాగాలి. ఎవరికాడికి ముందుకు వెళ్తే మాత్రం కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తాయి. అవతల వాడు ఇందాక గెద్ద గెద్ద కాదు రాబోతుంది, ఎలా తన్నుకు పోవాలని చెప్పి చూస్తూ ఉంటాడు. మన ఐక్యంగా మాత్రం ముందుకు సాగాలని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈ మధ్యన కొన్ని చూస్తూ ఉన్నాం రకరకాల గొడవలు. ఎప్పుడు కూడా మరి వెనకనే మా గురువు గారు శ్రీ సంగీత వెంకటరెడ్డి గారు 2 పర్యాయాలు చేశారు మనకి ఇక్కడ శాసనసభ్యులుగా, మంత్రిగా. నారాయణరావు గారు 2 సార్లు, వంక చౌదరి గారు 2 సార్లు, కృష్ణార్జున చౌదరి గారు ఒకసారి. పార్టీలు వేరు, కులాలు వేరు. నేను ముందు 2 పర్యాయాలు, తర్వాత పిల్లి సుభాష్ చంద్రబోస్ ఆధ్వర్యంలో 1 సంవత్సరం జరిగింది. ఎప్పుడైనా మనకి ఏమైనా గొడవలు ఉన్నాయా అని చెప్పి మిమ్మల్ని అందరినీ సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఆ ఎన్నికలప్పుడే గొడవలు తప్ప ఎన్నికలైన తర్వాత అందరం కూడా ఆ నెల 2 నెలలు పోయిన తర్వాత అందరూ కలిసిమెలిసి వెళ్ళేవాళ్ళం. ఈవేళ అన్ని గొడవలే, అన్ని మన సెంటిమెంటే తప్ప వేరే లేదు. ఈ మధ్యన కొంతమంది ఇంటింటికి ప్రచారం చేస్తూ చెప్తున్నారట, ఒక్కసారి మా వాడికి అవకాశం ఇవ్వండి అని.
అవకాశం ఇచ్చేశారు. 4 సంవత్సరాల నుంచి అవకాశం తీసుకుంటానే ఉన్నాడు. ఆ ఒక్కసారి అవకాశం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చి మరి మన రాష్ట్రం యొక్క భవిష్యత్తు అంధకారంలోకి వెళ్ళారు. ఈయన అవకాశం ఒకసారి ఇచ్చారు, అదే చెప్పండి మన కార్యకర్తలు మన నాయకులందరూ కూడా అవకాశం ఇచ్చారు ఆయనకి. 4 సంవత్సరాలు ఏం చేశారో చూసాం అని చెబుతూ ఖచ్చితంగా ఇవాళ ఏదైతే మన ఎన్డీఏ కూటమి ఏదైతే మన మేనిఫెస్టో ఇస్తా ఉన్నారో ముందు మనం ఇచ్చారు సూపర్ 6 కొన్ని పథకాలు ఇంటింటికి చెప్పాలి. ఏదో మనం దండం పెట్టుకుంటా ప్రచారం చేసుకుంటా వెళ్తే మాత్రం హడావుడి మిగిలితే తప్ప ఓటింగ్ శాతం పెరగదు. అలాగే మనకు అతి కొద్ది రోజుల్లోనే మేనిఫెస్టో ఇవ్వబోతా ఉన్నారు. మన ముందు నాడు సూపర్ 6 అని చెప్పాలి, పెన్షన్ గురించి చెప్పాలి, అతి ముఖ్యంగా ఇంటింటికి పెన్షన్ రేషన్ విధానం మారుతుందని చెప్పాలి. ఏ పథకం కూడా రద్దు అవ్వదు, రెట్టింపు పథకాలు మనం ఇవ్వబోతున్నామని కూడా మనం చెప్పవలసిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి సమయంగా మనం చేస్తూ మరి మీ అందరి ఆశీస్సులతో మీ అందరి ఆశీర్వాదంతో మళ్ళా నన్ను అసెంబ్లీకి పంపాలని చెప్పి సమయంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాను. 22వ తేదీ ఉదయం మరి ముహూర్తం మనకు వచ్చింది. ఉదయం మనం 9 అయ్యేటప్పటికి 7 వరకు మనం ఎప్పుడు సెంటిమెంట్గా మా రైస్ మిల్ దగ్గర మనం బయలుదేరుతున్నాం. 9, 9:30 బయలుదేరి మరి 11ంటికి నామినేషన్ తీసుకుంటారు కాబట్టి 11ంటికి అంటే మరి దగ్గరికి వెళ్ళేవారు 100 మీటర్లు ఎంత దూరం ఆపేస్తారు. అందరం కలిసి అక్కడ దాకా వెళ్ళి నామినేషన్ వేద్దామని ముఖ్యంగా మరి ఇటు జనసేన బీజేపీ నాయకులు అందరికీ కూడా సభాముఖంగా ఈ విషయం చెప్తున్నాం. అంటే మరి ఒకరికి ముందు కాదు వెనక కాకుండా అని చెప్పి దీన్నే నా ప్రత్యేక ఆహ్వానంగా భావించుకుని మరి మా నామినేషన్ ప్రక్రియను కూడా మీరు పూర్తి దిగ్విజయం చేయాలని చెప్పి సభనిగా నేను కోరుకుంటా ఉన్నాను. మరి ఇంకొక విషయం, నామినేషన్ వేసిన మరుసటి రోజు నుంచే మరి మనం ప్రచారథంపై మరి మొత్తం మనం మండలాలన్నీ కూడా మనం ప్రచారం చేయడం మొదటి నుంచి 2009 కానీ 14 కానీ 19 కానీ ఒక సాంప్రదాయంగా ఉన్నాం. మరి దానికి కూడా మరి జనసేన బీజేపీ నాయకులు వారు ఇక్కడ ఇన్ఛార్జ్ లీలాకృష్ణ గారు, అటు సాయిరామ్ గారు, సత్యనారాయణ గారు, మొత్తం అందరూ నాయకులు అందరూ కూడా మరి ఈ ప్రచారాల మీద ఇంచుమించుగా 12 రోజులు మనకి 12 రోజులు 13 రోజులు పడతా ఉంది. షెడ్యూల్ అయితే ఇక మళ్ళీ కొత్త షెడ్యూల్ కాకుండా 2019 షెడ్యూల్ పట్టుకొచ్చాం. 2019 నాకు ఏ రోజు ఏ రకంగా తిరిగా ఉన్నది ఒకసారి మీ అందరూ కూడా మీ దృష్టిలో పెడతా ఉన్నాను.
రాయవరం మండలం మనం మొదలు పెడుతున్నాం. వీసావరం నుంచి మనం ఈ యొక్క క్యాంప్ మొదలుపెట్టి మన ప్రచారం మొదలు పెట్టుకుంటూ ఎలక్షన్ నాడైతే నదురుబాద నుంచి పోలింగ్ రోజుని మరి అక్కడి నుంచి మనం రౌండ్ తిరగడం మొదలు అంటే రెండు గ్రామాలు కూడా ఈశాన్యం కాబట్టి, అదేవిధంగా నామినేషన్ 22 వేస్తాం కాబట్టి 23న వెదురుపాక సావరం, వెదురుపాక, నదురుబాద, రాయవరం, లొల్ల. 27వ తారీఖుని మళ్ళా రాయవరం మండలం చెల్లూరు, వెంటూరు, కురకాలపల్లి, కూర్మాపురం. 29వ తారీఖుని సోమేశ్వరం, మాచవరం, పసరపూడి, చెల్లూరు. అంటే చెల్లూరు కొంత పాటు ముందు కొంత ఉంటుంది, దానికి కొంత ఉంటుంది. పసరపూడితో లింక్ ఉన్న చెల్లూరు. 24ని వడ్లమూరు, అచ్యుతాపురం, నేలటూరు, కొల్లూరు. 28ని నిరసనమెట్ట, నల్లూరు, వెదురుమూడి, కాలేరు, టేకి. 30 అంగర, పడమర కండ్రిక, తాతపూడి, కపిలేశ్వరపురం. 2వ తారీఖున కోరుమిల్లి, వాకతిప్ప, నాగుల చెరువు, మాచర. 7వ తేదీన అది మన ప్రచారానికి ఆఖరి రోజు, అద్దంకి వరలంక, నారాయణలంక, కేదార్లంక. పెట్టేస్తాను. ప్రచారం 11. MANDAPETA టౌను 3, 4, 5 తారీఖులు. ఇక్కడ మనకి లీలాకృష్ణ గారు చెప్పినట్టుగా టైం ఉంది. మధ్యలో ఈ షెడ్యూల్లో ఏది మార్పు వచ్చినా అది మళ్ళీ చివరికి వెళ్ళిపోతుంది తప్ప అన్ని రోజులు మళ్ళీ జరపం. సోదరు 25 మారేడుపాక, ఇప్పనపాడు, తాపేశ్వరం, అర్తమూరు. 26 కేశవరం, చిన్నద్వారపూడి, జడ్మేడపాడు, ద్వారపూడి. 1వ తారీఖున పాలతోడు, వెలగతోడు, మెర్నిపాడు, ఏడు సీతానగరం, ఏడుగడ. ఇందులో పవన్ కళ్యాణ్ గారు ఒక రోజు వస్తారు, లోకేష్ గారు ఒక రోజు రావచ్చు, ఇంకా కన్ఫర్మ్ కాదు అది. వంగవీటి రాధా గారు ఒక రోజు వస్తారు. వారు ఏ రోజు వస్తే ఆ రోజు ప్రోగ్రాం క్యాన్సిల్ అవుద్ది, అది మళ్ళీ చివరికి వెళ్తుంది. అంటే మళ్ళీ వెనక జరపడం ముందు జరపడం ఉండవు. వాళ్ళు ఇచ్చిన ప్రోగ్రాంలకి మనం ఆ రోజు ప్రోగ్రాం క్యాన్సిల్ అవుద్ది, 8వ తారీఖు వెళ్తుంది, లేదా 9కి వెళ్తుంది, 10కి వెళ్తుంది తప్ప ఇందులో మాత్రం మార్పులు ఉండవు అని చెప్పి కూడా అందరికీ సభనిగా మనవి చేస్తూ, మరి ఈ యొక్క ప్రోగ్రాంని జనసేన వారు, బీజేపీ వారు కూడా ఆమోదించవలసిందిగా వారు కూడా సన్నిధిని విజ్ఞప్తి చేస్తూ, మరి మిమ్మల్ని అందరినీ మీ అందరికీ ఇచ్చే హామీ ఒకటే, ఖచ్చితంగా ఏదైతే ఇందాక నేను చెప్పానో ఇటు మహిళలు కానీ, తెలుగుదేశం కార్యకర్తలు నాయకులకు కానీ, ఇటు బీజేపీ కార్యకర్తలకి నాయకులకు కానీ ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా 24 గంటలు అందుబాటులో ఉంటానని చెప్పి కూడా మరొకసారి తెలియజేస్తూ, మీరు ఇంక కష్టపడవలసింది 28 రోజులు టైం దగ్గరకు వచ్చింది. మీరు 28 రోజులు కష్టపడితే 5 సంవత్సరాలు ఈ కష్టాలు రెట్టింపు కష్టం 5 సంవత్సరాలు పడతానని చెప్పి మీ అందరూ తెలియజేస్తూ మీరందరూ కూడా నన్ను ఒక్కసారి ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ జై జనసేన, జై బీజేపీ, జై తెలుగుదేశం.
సంవత్సరాల్లో కూడా జనసేన కార్యకర్తలందరినీ కూడా మీరు ఎక్కడ కూడా కించపరచకుండా, నిన్న మొన్నటిదాకా ఈవేళ పొద్దున వరకు నన్ను కించపరిచినట్టు మా కార్యకర్తలు కించపరచకుండా కొంతమంది నాయకులు మసులుకుంటే భవిష్యత్తులో మన కలయిక అపూర్వమైన కలయిక అవుతుంది, మంచి విజయానికి సంకేతం అవుతుంది. మనందరం కూడా ఒక మంచి అద్భుతమైన ఫలితాన్ని ఈ నియోజకవర్గంలో తీసుకొస్తాం. ఆ తీసుకొచ్చే విధంగా మనం పనిచేయబోతాం. దానికి నేను మీ అందరికీ కూడా నేను సభాముఖంగా తెలియజేసుకునేది ఒకటే, ఒకళ్ళొకళ్ళు కించపరుచుకుని ముందుకు వెళ్తే అది వ్యవస్థ నాశనం అవుతుంది. మీరు గొప్పవారు అయితే ఉండొచ్చు, మేము చిన్నవారు అయితే ఉండొచ్చు, కానీ మాటలు మాట్లాడేటప్పుడు సరిగ్గా మాట్లాడమని చెప్తూ, అదేవిధంగా ప్రతి గ్రామంలోనూ జనసేన కార్యకర్తలు ఉన్నారు. నేను ఇప్పుడు జోగేశ్వరరావు కోరేది ఒకటే, నా కార్యకర్త ఎవరైనా ఏదైనా జనసేనకి సంబంధించిన కార్యకర్తకి ఏ కష్టం వచ్చినా సరే నాకంటే కూడా మీరే ముందుగా ఉండాలని చెప్పి ఈరోజు ఆయన కోరుతా ఉన్నాను. ఎందుకంటే సహజంగా అధికారంలో ఉన్న వ్యక్తి మాటే ఎవరైనా వింటారు. అది కూడా అది రాజ్యాంగం కూడా అదే చెప్తా ఉంది. దాన్ని ఈ విధంగా నేను ఎందుకని జోగేశ్వరరావు గారిని కోరుకునేది ఒకటే. అదేవిధంగా మా పార్టీ కార్యకర్తలకి ప్రతి గ్రామంలో కూడా, ప్రతి నియోజకవర్గ, ప్రతి మండలంలో కూడా, ఈ మున్సిపాలిటీలో కూడా అన్ని చోట్ల సముచితమైన న్యాయం కలిగించి చిన్న సమస్య వచ్చినా సరే మా కార్యకర్తలకి ఒక్క ఏడు కూడా వాలకుండా మా అవసరమైతే మీ కార్యకర్తలు వదులుకుని కూడా మా కార్యకర్తలను కాపాడాలని చెప్పి బాధ్యత జోగేశ్వరరావు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇంకో విషయం మీకు మనం చేసుకుంటా ఉన్నా, మా కార్యకర్తలందరూ యువకులు, చిన్నవారు, ఏదో చిన్నదో పెద్దదో తప్పు చేస్తారు. తప్పు చేయనోడు మనిషే ఉండడు. ఖచ్చితంగా తప్పు చేసినా చెడు చేసినా కూడా కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. దానికి మనందరం కూడా బాధ్యత వహించాలని తెలియజేసుకుంటూ నేను ఇంకా మళ్ళీ మాట్లాడతాను చివరిలో.
దీన్ని ఉద్దేశించి, సభను ఉద్దేశించి ఒక అపూర్వమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా సీనియర్లు, పెద్దలు, 50-60 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో పేరు మోసినటువంటి రాజకీయవేత్త శ్రీ అప్పు గారిని, మాజీ ఎమ్మెల్సీ కూర్మాపురం అప్పు గారిని మాట్లాడారు. ఇంకో విషయం మీకు మనం చేసుకుంటా ఉన్నా, మా కార్యకర్తలందరూ యువకులు, చిన్నవారు, ఏదో చిన్నదో పెద్దదో తప్పు చేస్తారు. తప్పు చేయనోడు మనిషే ఉండడు. ఖచ్చితంగా తప్పు చేసినా చెడు చేసినా కూడా కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. దానికి మనందరం కూడా బాధ్యత వహించాలని తెలియజేసుకుంటూ నేను ఇంకా మళ్ళీ మాట్లాడతాను చివరిలో. దీన్ని ఉద్దేశించి, సభను ఉద్దేశించి ఒక అపూర్వమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా సీనియర్లు, పెద్దలు, 50-60 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో పేరు మోసినటువంటి రాజకీయవేత్త శ్రీ అప్పు గారిని, మాజీ ఎమ్మెల్సీ కూర్మాపురం అప్పు గారిని మాట్లాడాల్సిందిగా.
రాజ్యాంగ ఉల్లంఘనలు, రాజ్యాంగాన్ని తొంగలో తొక్కి అనేక రకాల అరాచక పాలనకు, అక్రమ పాలనకు ఈ 5 సంవత్సరాలుగా ప్రజలు అనుభవించిన బాధలన్నీ కూడా మనకు తెలుసు. అందుకని ఇది ఒక చారిత్రాత్మకమైన సంఘటన. ఏదైతే వారు మళ్ళీ తిరిగి రాజ్యాంగ పరిరక్షణ ఉద్యమానికి ఇది ఒక నాంది అని చెప్పి నేను మీకు సందర్భంగా మనం చేసుకుంటున్నాను. ఈ రోజున ప్రధానమంత్రి మోడీ గారు కానివ్వండి, ఆయన యొక్క విజన్ కానివ్వండి, అదే రకంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క సమర్థత, వారి యొక్క సారథ్యం కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆవేశం, వారి యొక్క ఆలోచన కానివ్వండి, ఇవన్నీ కలగలిపి ఒక కూటమిగా ఏర్పడి ఈరోజు భస్మాసురుడిని మనం ఈ రోజున అంతం చేయడం కోసం ఒక పవిత్రమైన సంకల్పంతో ఈ కూటమి ఏర్పడిందని చెప్పి నేను ఈ సందర్భంగా ఆయన వ్యక్తం చేయడం జరిగింది. అదే సమయంలో ఆయన యొక్క ఆలోచన కూడా ఆయన ఎంతో చక్కగా చాలా సున్నితంగా బహిర్గతం చేయడం జరిగింది. ముందుగా ఈ రోజున మనం ఖచ్చితంగా అభినందనలు తెలియజేయాల్సింది జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే ఈ రోజున రాష్ట్రంలో ఎదుర్కొంటున్న సమస్యలు కానివ్వండి, ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు కానివ్వండి, ఈ రాష్ట్రంలో నెలకొన్న అరాచక ఆటంక పాలన కానివ్వండి, తుదముట్టించాలంటే ఒక సమర్థుడైన నాయకుడికి మనం సహకారిగా ఉండాలని చెప్పి తన సైజు కూడా తగ్గించుకున్నారు. నిజంగా ఒక జనసేన అధినేత ఈ రోజున ముగ్గురులోనూ కూడా ఎక్కువ త్యాగం పవన్ కళ్యాణ్ గారు చేశారు. వారిని ప్రత్యేకించి సభాముఖంగా వారికి నా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ప్రజల్లో తిరుగుతున్నప్పుడు ఏదో ఒక సాధించాలి.
ప్రజలకు సేవ చేయాలనే తపన సహజం. అదేవిధంగా లీలాకృష్ణ గారు కూడా ఈ 5 సంవత్సరాలుగా జనసేన పార్టీ నాయకుడిగా, జనసేన పార్టీ ఇన్ఛార్జిగా ఈ నియోజకవర్గంలో చాలా కార్యక్రమాలని పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల ప్రకారం చేపట్టడం జరిగింది. కొంచెం మనసులో కొద్దిగా వెలితి ఏర్పడుతుంది, సహజం అది. నాకు కూడా రాజకీయ అనుభవాలు చాలా ఉన్నాయి. మనం ఏదైనా ఒక ఆశించినప్పుడు, ఆశ నెరవేరినప్పుడు తాత్కాలికంగా కొద్దిగా మనలో బాధ ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది, సహజం అది, మానవ సహజం. కానీ ఆయన దాన్ని దిగమింగుకుని మళ్ళీ తిరిగి మనం ఒకే ఒక్క ధ్యేయంతో ఏదైతే ఒక చారిత్రాత్మక అవసరంగా ఈ కూటమి ఏర్పడిందో ఆ కూటమి యొక్క ఆశయాల్ని, ఆ కూటమి యొక్క విజయాన్ని మనం సాధించాలనే ఉద్దేశంతో ఈ రోజున ఆయనంతటా ఆయన ఈ జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీల ఆత్మీయ కలయిక, ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేయడం పట్ల నేను నిజంగా వారిని అభినందిస్తున్నాను. ఇక మన స్థానిక 3 సార్లు విజయం సాధించి నాలుగోసారి విజయం సాధించడానికి సిద్ధమవుతున్న మన ప్రియతమ శాసనసభ్యులు జోగేశ్వరరావు గారు. మీకందరికీ కూడా క్రికెట్ పట్ల ఉండే యువకులకందరికీ కూడా క్రికెట్ గేమ్ పట్ల చాలా అవగాహన ఉంటుంది. అందులో రెండే రెండు ఉంటాయి, ఒకటి ఫోర్స్, 2 సిక్స్. ఎవరైనా గట్టి అచీవ్మెంట్ చేశారంటే మనం అభినందించాల్సిన క్రీడాకారులు బ్యాటింగ్ సిక్స్ కొట్టిన వాళ్ళని, అదేవిధంగా తర్వాత ఫోర్స్ కొట్టిన వాళ్ళని అభినందించాలి. ఈయన మళ్ళీ అదే రకంగా రాజకీయ క్రికెట్లో ఫోర్స్ కొట్టడానికి సిద్ధమవుతున్నారు. యువత భవిష్యత్తులో సిక్సర్లు కూడా కొడతారేమో అని చెప్పి నేను భావిస్తున్నాను. వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా.
చాలా గొప్ప అదృష్టవంతుడు ఆయన. ఆయన మనందరికీ తెలుసు, ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా నగ్గుతారండి, నగ్గుతారు, మంత్రి పదవి కూడా వస్తుంది ఖచ్చితంగా. కానీ మనం చిన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా కథ నేర్చుకున్నాం, కుందేలు తాబేలు కథ. మనం ఆయన నగ్గేస్తాడు నగ్గేస్తాడు అని చెప్పేసి మనందరూ ఇళ్లలో కూర్చున్నాం అనుకోండి, పర్వాలేదు కొంచెం కష్టపడితే చాలు నగ్గేస్తాడు అనుకుంటే అది చాలా పొరపాటుగా ఉంటుంది. కాబట్టి ఈ నెలలు మనం బీజేపీ వాళ్ళమా, జనసేన, టీడీపీ అన్నది పక్కన పెట్టండి, ఈ నెలలు పక్కన పెట్టండి. మనందరం అన్నదమ్ములు, ఒకే కుటుంబం మనం. ఈ నెలలు కష్టపడితే అవతల వాళ్ళకి డిపాజిట్లు కూడా రావు. ఇది ముఖ సీరియస్గా తీసుకోండి ప్రతి ఒక్కరు. జై జనసేన, జై బీజేపీ, జై టీడీపీ.
ముఖ్యంగా కాపు సోదరులందరికీ కూడా నా మనవి ఒకటే. ఇవాళ ఆంధ్ర నుంచి వచ్చారండి వలస. ఈయన ఎందుకు తీసుకుంటే నాలుగు ముగ్గురు వచ్చి వెళ్ళిపోయారు మనకి. ఈ నాలుగు ఓటు మనకి ఎవరైనా సరే ప్రతి ఎలక్షన్ హామీ చెప్తున్నారు వాళ్ళు, మేము ఎక్కడ ఉంటాం, ఎక్కడ ఇల్లు కట్టుకుంటాం, మేము ఎక్కడ ఉంటాం అని చెప్పి. గత ముగ్గురు ఎవరో ఎలక్షన్ కనపడలేదు మనకు ఎవరికైనా. ఈయన సరే ఎవరైనా సరే పుట్టినీళ్ళు పుట్టినీళ్ళే, ఎలక్షన్ మళ్ళీ వెళ్ళిపోతారు. ఎవరిని కాదు కదా. మన కాపు సోదరులందరికీ ఇంటికెళ్ళి నేను మీ కాపు సోదరుకు వచ్చాను, నేను నన్ను ఆశీర్వదించాలన్నాడు. బాగానే ఉంది. అదే రకంగా మరి మన మున్సిపల్ ఎలక్షన్లో మా సోదరులు పోటీ చేశారు, గుండు తాతరాజు గారు కానీ మన చంద్రబాబు సత్యబాబు కానీ. మరి వాళ్ళు కాపు సోదరులు కదా, మరి వాళ్ళు ఓడిపోలేదు. మరి ఎందుకు ఈయన గేదె మూర్తి గారు అప్పుడు కులం గురించి రాలేదు ఆయనకి. సత్యబాబు కానీ తాతగారు కానీ ఓడిపోలేదు, క్యాన్సిల్ చేశాడు. మరి ఆయన కులం గురించి రాలేదా? ఈయన ఒకటే కోపంలో పుట్టాడు ఈయన. ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఒక విషయం, ఈవేళ జన సైనికులు కానీ ఎవరికైనా సరే బెదిరింపు ఫోన్లు చేస్తున్నారు వాళ్ళు. తెలుగుదేశం పార్టీ నాయకులు మొన్న తెలుగుదేశం పార్టీలో మన బీసీ సోదరులు కొంతమంది జాయిన్ అయ్యారు. వాళ్ళు మైండ్ కూడా బట్టి రక్తలక్షలుగా కొట్టడం జరిగింది బీసీ సోదరుల్ని. ఇటువంటి మనకు MANDAPETA లో ఎప్పుడూ లేవు. ఒక్క విషయం చెప్తున్నా, హామీ ఒకటి ఇస్తున్నాం మేము, జోసర్ కానీ మేము కానీ, ఇప్పుడు లీలన్న కూడా మాకు జాయిన్ అయ్యాడు కాబట్టి జన సైనికులు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ అలా బీజేపీ కార్యకర్తలు కానీ ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా సరే ఎనీ టైం 24 మేము అందరికీ అందుబాటులో ఉంటామని చెప్పి, ఎవరో బెదిరించి ఎవరు పని లేదని చెప్పి. ఎందుకంటే మనం ఎప్పుడు 360 రోజులు మనం ఇంట్లో ఉండేవాళ్ళమే, మన ఎక్కడ కోరుకుని రాలేదు. మనం ఎవరో వచ్చి బెదిరిస్తున్నాం బెదరం పని లేదు మనకి. దయచేసి మనం అందరూ ఆలోచించి మన జన సైనికులు అందరూ కూడా ఇప్పుడే మొన్నటి కొంతమంది అనుమానం ఉంది కానీ పట్టించుకోరు. మా లీలన్న అయితే మాకు ఏ టైంలో మాకు అందుబాటులో ఉంటామని చెప్పి, ఇవాళ లీలన్నతో పాటు మేము కూడా మీ అందరికీ అందుబాటులో ఉంటామని చెప్పి 24 గంటలు అందరూ కూడా కష్టపడి మన జోగిసారిని అక్కడ మర్యాదతో గతంలో ఏదైతే మనం వచ్చిందో 30 మర్యాదతో మనం గెలిపించాలని చెప్పి, దానికి మీ అందరి సహకారం కావాలని చెప్పి, ఇటువంటి సెంటిమెంట్ మ్యాటర్ని మీరు అందరూ సెటిల్ చేసి మాకు ఈ బాధ్యత ఎవరికైనా తీసుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎన్డీఏ కూటమిగా ఏర్పడాలని చెప్పి మరి పవన్ కళ్యాణ్ గారు 2 సంవత్సరాలు ఆయన చాలా కృషి చేశాడు. కృషి చేసి విజయం సాధించాడు. మరి అదే రకంగా ప్రతి జన సైనికులు కానీ, తెలుగుదేశం కార్యకర్తలు కానీ, బీజేపీ కార్యకర్తలు కానీ అందరూ కూడా కష్టపడి మరి ఈ రోజున ఏదైతే ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా మరి వేగుళ్ళ జోగేశ్వరరావు గారు పోటీ చేస్తున్నారో మరి ఆయనలోనే ఒక పవన్ కళ్యాణ్ కానీ, ఒక మోడీని కానీ, ఒక చంద్రబాబుని కానీ చూసుకుని అందరూ పనిచేయాలని చెప్పి మరి ఆయన విజయానికి అందరూ కూడా మరి తమ వంతు
ఈ నెలల్లో కూడా కష్టపడి మరి పనిచేసి ఆయన మనం రేపు అసెంబ్లీకి పంపి మరి మన ఎన్డీఏ కూటమిని అధికారంలో తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.